సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు మండలంలో ఎటువంటి గ్రూపు రాజకీయాలు లేవు. అపోహలకి ఎటువంటి తావు లేదు. అందరం కలిసి నూకతోటి రాజేష్ కుమార్ గెలుపుకు అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తామని తెలియజేసిన పిచ్చాటూరు వైసీపీ మండల కన్వీనర్ కొండూరు వెంకట చలపతిరాజు అనంతరం అఖిలపక్ష న్యూస్ ఛానల్ వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం తెలియజేశారు.
పిచ్చాటూరు మండలం కన్వీనర్గా నేను గత ఆరు నెలల నుంచి అందరి కార్యకర్తలను కలుపుకొని అన్ని పార్టీ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసాము. పార్టీ పటిష్టంగా ఉంది. గ్రూపులు అనేది అన్ని మండలాల్లోనూ అది కామను. ఎలక్షన్ రోజుకి అన్నీ సర్దుకుంటాయి. అభ్యర్థి నూకతోటి రాజేష్ అందరిని కలుపుకొని ముందుకు పోతాడని మేము ఆశిస్తున్నాము. కాబట్టి ఆయన్ని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేదానికి మా పిచ్చాటూరు మండలం నుంచే ఆయనకి ఎక్కువ మెజార్టీ తెచ్చేదానికి కూడా ప్రయత్నిస్తాం.
ప్రస్తుతం సత్యవేడు నియోజకవర్గంలో అటు వైసీపీ కావచ్చు, ఇటు తెలుగుదేశం కావచ్చు, గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. నాన్ లోకల్ అనే ఫీలింగు ఎంతవరకు కవర్ చేసుకునే దానికి సిద్ధంగా ఉన్నారు?
రాజకీయాల్లో నాకు తెలిసి లోకల్ నాన్ లోకల్ అనేది ఉండకూడదు. ఎందుకంటే ఏపీకి సీఎం అనే అతను ఏ ఏ జిల్లా నుంచైనా వచ్చినా ఏపీకి ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ లోకల్ నాన్ లోకల్ అనేది ఎలా ఉండదు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కూడా లోకల్ నాన్ లోకల్ అనేది ఉండదు. మనకు అభివృద్ధి కావాలి, అభివృద్ధి చేసి అందరినీ కలుపుకొని పోయే విధానం ఉండాలి. ఆ రెండింటిలోనూ రాజేష్ సమర్థుడని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనే సమస్య రాదు. అవన్నీ మా పార్టీలో సమస్య పోయినాయి. ముందు ఉన్న ఉండొచ్చు, ఇప్పుడు అన్నీ సమస్య పోయినాయి. ఇప్పుడు ఆయన గెలుపుకే ఇప్పుడు ఆయన గెలుపు కోసమే ఇప్పుడు చూడాల్సింది ఇది. ఇప్పుడు
పిచ్చాటూరు మండలంలో మీరు ప్రచార కార్యక్రమాలు మొదలుపెట్టారా? మొదలుపెట్టంటే ప్రజల నుంచి ఎటువంటి స్పందన మీకు అనిపిస్తూ ఉంది?
పిచ్చాటూరు మండలంలో ప్రచార కార్యక్రమాలు అయితే ఇంకా మొదలు పెట్టలేదు. అన్ని మండలాల్లో అయిపోయిన తర్వాత బహుశా పద్దెనిమిది నామినేషన్ తర్వాత చివరిగా పిచ్చాటూరు మండలంలో చేద్దామని అనుకుంటున్నాం. ప్రచార కార్యక్రమాలు అయిన ప్రచార కార్యక్రమాలు అయిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది. ఏడు నియోజకవర్గాల్లో మా ఏడు మండలాల్లో మా పిచ్చాటూరు నుంచి అత్యధిక మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాం.
పిచ్చాటూరు మండలంలో ఉన్న గ్రూప్ రాజకీయాలని ఏ విధంగా మీరు కలుపుకొని పోగలుగుతున్నారు?
గ్రూప్ రాజకీయాల గురించి అంటే గ్రూపు ఏముండదు. పెద్ద ఆయన ఆశీస్సులతో అందరూ ఒకే గ్రూపే, అందరూ వైసీపీ గ్రూపే, అందరూ జగన్ గ్రూపే, అందరూ వైసీపీ ఫ్యామిలీయే. ఈ చిన్న చిన్నవి అన్నీ ఉంటాయి. వాటి గురించి చివరిగా జగన్ని ముఖ్యమంత్రి చేయడమే అందరూ ధ్యేయం.
వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టుగా ఉన్నా కూడా ఎందుకు అభివృద్ధికి సత్యవేడు నియోజకవర్గం నోచుకోలేదని మీరు అనుకుంటున్నారు?
అభివృద్ధికి నోచుకోలేదు అనేది ఎంతవరకు, సంక్షేమ పథకాల్లో మా ప్రభుత్వం బాగా సక్సెస్ అయింది. సంక్షేమం తీసుకున్న డైరెక్ట్గా ఎక్కడ కానీ అవినీతి లేకుండా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికే సంక్షేమం అందింది. రేపు మా విజయానికి అదే తొలిమెట్టు అవుతుందని మేము భావిస్తున్నాం. ఊళ్ళో సచివాలయాలు కానీ, రైతు భరోసాలు కానీ, హెల్త్ సెంటర్లు కానీ అన్నీ ఇవన్నీ కూడా అభివృద్ధికి చిరునామాలే కదా.
ఉదాహరణకి గత అభ్యర్థికి ఇప్పుడున్న ప్రస్తుత అభ్యర్థికి ఏ విధంగా పోలిక ఉందనుకుంటున్నారు? మీతో ఏ విధంగా ఆయన మలుచుకుంటున్నారు, మెలు మెలుగుతున్నారు?
గత అభ్యర్థికి ఈ అభ్యర్థికి అనేది, గత అభ్యర్థి గురించి మీకు తెలిసిందే. ఈ అభ్యర్థి కొత్త అయినా కూడా అందరినీ కలుపుకొని పోయే స్వభావం ఉన్నట్టుగా తెలుస్తా కనిపిస్తున్నాడు. కలుపుకొని పోతాడు, ఎందుకంటే పెద్ద ఆయన పంపించిన వ్యక్తి కాబట్టి. నాకు తెలిసి గ్రూపులు అనేది ఇంకా ఉండకపోవచ్చు, అందరినీ ఒకే తాటిపైకి తీసుకొస్తాడని నమ్మకం ఉంది. పార్టీని గత ఎలక్షన్లో వచ్చిన మెజార్టీ కన్నా అత్యధిక మెజార్టీతో అభ్యర్థిని గెలిపించి పెద్ద ఆయన దగ్గర ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి సీఎంగా చూడాలని కోరుకుంటున్నాం.
ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, ఇక్కడ ప్రస్తుత వైసీపీ అభ్యర్థి అయినటువంటి వారి గురించి ప్రజల్లో ఏ విధంగా ఉందనుకుంటున్నారు?
ప్రజల్లో వాళ్ళు తీసుకున్న సంక్షేమ కార్యక్రమాల్లో అభివృద్ధి ఎవరైనా కానీ వాళ్ళ దృష్టిలో ఉండేది జగన్మోహన్ రెడ్డి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి మాదిరిగా ప్రజల్లో కనిపిస్తున్నాడు కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వైసీపీ అభ్యర్థులు అందరూ గెలిచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేయాలని అవుతారని మేమంతా ఆశిస్తున్నాం. జై జగన్, జై జగన్.